ఇప్పుడైతే మేము ఏం చేయబోతున్నాం అంటే మన కుక్కర్లో మన నాటుకోడి పులుసు చేయబోతున్నాం. కుక్కర్ నాటుకోడి పులుసు అయితే ఇప్పుడు ఏ విధంగా చేస్తామో ఎట్లా ఉంటుందని మీకు చూడాలి అనిపిస్తుంది కదా, ఖచ్చితంగా చూసేయండి వీడియో, చాలా ఎక్సైట్మెంట్గా చాలా బాగుంటుంది. మా ఊరు పల్లెటూరు స్టైల్లో ఏ విధంగా చేస్తారంటే చూస్తూ ఉండండి. ఇదైతేనేమో ఉల్లిపాయ పేస్ట్ అండి. ఉల్లిపాయని బాగా పేస్ట్ చేసేసి ఇక్కడ పెట్టేసాం. తర్వాత ఇదైతే గరం మసాలా. గరం మసాలా అంటే ఏం లేదంటే ధనియాలు, అంతే మిరియాలు, చెక్క లవంగాలు, అలాగా ఇంకా ఇంకో కాసిన యాడ్ చేసుకొని దీన్ని బాగా పౌడర్ చేసేసాం. అదేవిధంగా ఇదైతే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఏది మూడు ఇంగ్రీడియంట్స్ అండి. ఎప్పుడైతే పోయినా పెట్టేసాం కదా, బాగా వాటర్ హీట్ ఎక్కింది. మన కుక్కర్ కూడా బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఆయిల్ పోసాక
మనం చూపిపోయింది.
మా బావగారికి అయితే కొత్త గిట్టి హీట్ అయిపోతుంది.
సరేనండి, ఇంకా మా బావ చేసే వంటకి మా అన్నయ్య పాప పొద్దున ఒక ముద్ద తిని కాలుతా ఉన్నాడు అనమాట. మా అన్నయ్య గెలుస్తారు ఈసారి.
ఇంకొంచెం వెయ్యి. సరే, ఇప్పుడైతే బావగారు నిన్న చెప్పారు కదా, అది అట్లలో నేనే గెలుతాను, ఈ తడవైతే నేనే గెలుతాను మా బావగారు. అంటే ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కేసింది. ఇప్పుడు ఏం చేయాలంటే లైట్గా మన అల్లం పేస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకోవాలి. చూసేయండి, ఇప్పుడైతే దీన్ని బాగా కలిపెట్టేద్దాం. మన ఆనియన్ పేస్ట్ అనేది లైట్ బ్రౌన్ కలర్లోకి మారిపోవాలండి. ఇది బాగా ఎంత వేగితే అంత బాగుంటుంది. సో స్టవ్ ఆన్ చేయి, హై ఫ్లేమ్లో పెట్టి చూసారా, ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా చూసేయండి మన పొలం అయితే ఏ విధంగా ఉందో. ఇప్పుడైతే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికేసిందండి. జస్ట్ ఇంకొక ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది శుభ్రంగా.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది.
ఇంకో ట్వంటీ పర్సెంట్ ఉంది, ఇంకా జస్ట్ ఒక పది నిమిషాల్లో అయిపోయింది మన పొలం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మన నాటుకోడి పులుసు అయితే చూసేద్దాం.
ఏంటి అట్టుంది
కోడి ముక్కలు, నాటుకోడి ముక్కలు,
కోడి ముక్కలా? ఆహా, అవి కాదు నేను అడుగుతుంది. ఇక పైన నల్లగా ఉన్నాయి ఎంతగా ఎప్పుడు చూడలేదు నేను. ఇగో ఇవి
ఈ ఈ పుంజు పిచ్చకాయలు,
ఏం కాయలు
పుంజు పిచ్చకాయలు లైట్గా ఉప్పు వేసేసుకుందాం. ఏం కాదులే,
వద్దు కానీ
లైట్గా కారం వేసేసుకుందాం.
కారం దీంట్లో ముక్కలున్నాయనా?
దీంట్లో దీంట్లో నా ముక్కలోనే లైట్గా ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని బాగా కలిపెట్టుకోవాలండి.
పసుపు
పసుపు
కొంచెం లైట్గా అలానే పసుపు వేసుకుందాం. ఇంకా మన పేస్ట్లు వేసుకున్నాం కదండి, ఇంకా ఎలా చూద్దాం. ఇగోండి ఇప్పుడే
చూసారా, మన ఆనియన్ పేస్ట్ అయితే కొంచెం అడుగంటుతుంది కదా.
అడగాలి.
అదే టైంలో మనం ఏం చేయాలంటే దీంట్లో లైట్గా దీన్ని వేసేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా తిప్పేసుకున్నాం.
నేను చెప్పాలనుకున్నప్పుడు అడ్డం వస్తాను నువ్వు.
బాగా కలిసేలాగా తిప్పేసుకోవాలి. ఇంకా
సరేనండి, ఇంక కుక్కర్ అయితే మన చూపించాను కదా, ఇది నాదే కాదు, ఇది మా అంది.
ఇక్కడ చూసారా, మన ఉప్పు కారం పట్టేసి నాటుకోడి నాటుకోడి ముక్కలకి బాగా కలిపేసుకోవాలండి.
కొంచెం ఆయిల్ కూడా వేస్తే
వద్దులే, సరే వేద్దాం అండి.
కలిసిద్ది అప్పుడు లైట్గా కొంచెం కర్రీలో వేసుకున్నాగా కొంచెం వేసి మొత్తం పిసుకో, చిన్నగా చేయకొస్తుంది ముక్కలు పెనుసులు.
బొక్కలు ముక్కలు గుచ్చుకుంటాయి
అదే బొ ముక్కలు కోడి ముక్కలు గుచ్చుకొని బొక్కలు పెడతాయి చేతికి.
చూసారా. సరే, మనం చికెన్ ముక్కలకి అయితే బాగా పట్టించేసాం కదా. ఇంకా జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచేసి వీటిని దీంట్లోకి వేసేద్దాం.
మధ్యాహ్నం అన్నం తిన్నావా? దేనికోసం?
బిర్యానీ కోసం.
బిర్యానీ కోసం పందెమా? ఈసారి తగ్గేదే లేదుగా, నువ్వు గట్టిగా చెప్పాను నేను తగ్గేదే లేదని.
ఇప్పుడు రమ్మను.
హాయ్ ఫ్రెండ్స్.
అట్లు అట్లు కాదు, నేను పొద్దున పూట జిలేబీ తిన్నాను, అన్ని తిన్నా కాబట్టి ఇప్పుడు రమ్మను. ఇప్పుడు వస్తే
సరే, నా ఫుల్
అబ్బాయి ఎందుకులే ఊరికే నువ్వు గెలవు పెట్టవు, మళ్ళీ నా పరువు పోతుంది అనవసరంగా.
ఇప్పుడు రమ్మను. సరే,
అన్న మా వదిన పైన నీ పార్టీ అన్న, నువ్వెవరి పార్టీ అన్నా?
మా తమ్ముడు పెట్టానమ్మ నేను.
ఎవరు పార్టీ రాదా? నా పార్టీనా?
ఓ చిన్ని చిన్ని బోసులు వేసుకొని తెగ నవ్వుతున్నాడు.
Hi friends, my name is Akshay
ఊరిక Akshay Kumar.
Kumar నహీ hey, my name is Akshay.
అక్షయనా? Akshay
మా మామను సపోర్ట్ చేయండి, వాళ్ళకి ఒక లైక్ కొట్టండి.
వద్దులే, రేపు మాట్లాడతావుగా అప్పుడు జ్యోతి గారులేండి.
మా మమ్మీ మాట్లాడుతుంది నా బదులు, నేనేం చూస్తున్నాను.
పిండి బడికి పో, పాక్కుంటా పిండి బడికి పోతావా?
అబ్బో.
ఆడు పిండి బడికి పోతాడంట. పోరే బో.
ఇట్రా.
మ్మ్.
ఇప్పుడే లైట్గా అడుగంటుతూ ఉందండి. మన అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి ఆనియన్ పేస్ట్ ఇవన్నీ అడుగంటుతూ ఉంది కదా. ఇదే టైంలో ఏం చేసుకోవాలంటే మనం కలిపి పెట్టిన ముక్కలు ఉన్నాయి కదా, ఉప్పు కారం వేసి బాగా దట్టించిన మ్యారినేట్ చేసిన నాటుకోడి ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని వీటిలో వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇంకొక టూ మినిట్స్లో వాటిని వేసేసి కలిపేసుకుందాం. ఇదిగో చూసేయండి, మన కుక్కర్లో అడుగండి వేస్తుంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ముక్కలు వేసేసుకోవాలి. నాటుకోడి ముక్కలు వేసేసుకొని బాగా కలిపేసుకుందాం.
పులుసు మే పులుసు మే
కొంచెం కరివేపాకు,
ఇదే ఓకే అండి. ఇదైతే చింతపులుసు, చింతపులుసు చింతపులుసు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు అన్నీ వేసేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేద్దాం. ఇదైతే లైట్గా గరం మసాలా అండి, మీకు చెప్పాను కదా ఇంతగా
గరం మసాలా,
ప్రిపేర్ చేసింది ఇంట్లోనే.
ఇంట్లో ప్రిపేర్ హోమ్ మేడ్ అయ్యి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ వేసేసుకున్నాం. అదేవిధంగా కర్రీలోకి మన అడ్జస్ట్మెంట్ తగ్గట్టు కారం కూడా వేసేసుకుందాం, గరం మసాలా వేసేసుకుందాం, కొత్తిమీర వేసేసుకున్నాం. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నాం అండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదంతా బాగా కలబెట్టుకొని ఇంకా లైట్గా వాటర్ ఉప్పు వేసాను, పసుపు కూడా వేసాను,
ఇంకా చుట్టూరు వాటర్ పోసుకొని కలిపెట్టి మూత పెట్టి ఉడికిన తర్వాత తింటే అబ్బాబా ఆ టేస్టే వేరు. మాకైతే ఇప్పుడే నోరు ఊరుతుందండి కుక్కర్ చికెన్ ఎలా ఉండిద్దా అని చెప్పేసి టేస్ట్ చేయాలి ఇవాళ. ఇంకా అలానే కర్రీలోకి కొబ్బరి వేసి కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత అలానే నిమ్మకాయ పిండుకుందాం.
ఇది ఉప్పు సరిపోయిందా,
తర్వాత టేస్ట్కి సరిపడంత ఉప్పు, సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకొని దాని దగ్గర వాటర్ పోసుకొని మూత పెట్టేసుకుంటే నాలుగు విజిల్కి కర్రీ రెడీ అయిపోయింది.
సాల్ట్ వేసేసుకొని జస్ట్ ఒక నాలుగు విజిల్స్ చాలండి. నాలుగు విజిల్కి అయితే కర్రీ ఉడికేసిద్ది. చూసారు కదా, ఈ విధంగా కర్రీ బాగా గ్రేవీ గ్రేవీగా ఉంది. మనకి కావాల్సిన పులుసు కదా, అందుకని చెప్పి కాస్త నీళ్ళు పోసుకోవాలి. ఇంకా కాస్త నీళ్ళు పోసేసుకొని ఇంకా మూత పెట్టేస్తే ఇంకా నాలుగు విజిల్లు వచ్చేదాకా దీన్ని తీయకుండా తీయకూడదు. ఇంకా ఇంకా మూత తీసేసి మూత పెట్టేద్దాం.
ఇంక ఇప్పుడైతే ఇంక ఇప్పుడైతే మన కుక్కర మూత పెట్టేసుకుందాం.
మూత
ఇంకా
విజులు ఉంచుదాం, ఏమైంది
ఈసారి కుదిరితే కుక్కర్ బిర్యానీ చేయాలి దీని నిండా
అదండి.
రెండు కేజీలు
ఇంకా నాలుగు విజిల్లు వచ్చేదాకా దీన్ని తీసే పని లేదు.
చెమటలు కక్కినాయి. మా అన్నయ్యకి పొట్ట కాలిపోతుంది సార్ అంటుంటే.
బాబా అందరికి మనం అరవైతుందా బాబా అరటాకులు
ఇంకా భోజనానికి అయితే అరిటాకులు తీసుకొచ్చారనమాట బావోళ్ళు. అయిగోండి రెండు
అరిటాకులు భోజనం చేయడానికి ఛాలెంజ్కి వస్తుందని చెప్పి అరిటాకులు కూడా తెచ్చేసాం. అదే మనం తెచ్చిన కానీ నేను తెచ్చింది వీటిని కూడా.
విజిల్ వచ్చినాయండి. ఇంక నాలుగో విజిల్ కోసం అయితే వెయిట్ చేస్తామన్నాను, వచ్చిద్దా లేదా అని. అదిగోండి ఇప్పుడే వస్తుంది, వచ్చింది నాలుగో విజిల్. రామ్మా సా కట్టు పైకి. అదిగోండి నాలుగో విజిల్ కూడా వచ్చేసింది అనమాట. ఫస్ట్ నుంచి చేస్తానేమన్నా అది రాకముందు కాదు, నువ్వేంది?
నాలుగు విజిల్ అయితే పూర్తిగా వచ్చేసి ఇంక గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకున్నాను.
ఆపేపా. ఓకే అండి, మన దాన్ని పైన విజిల్ దీపో గ్యాస్ పోయి.
అటు తీయకూడదు, తీమాక అప్పుడేముంటుంది ఇంకా అదే పోయి అది వేడైతే ఉన్నాయి కదా.